గుంటూరు జిల్లాలో కలరా కలకలం రేపుతుంది. గుంటూరులో 3, తెనాలి రూరల్ అంగలకుదులో ఒక కలరా కేసు నమోదైంది. ఓవైపు డయేరియా, మరోవైపు కలరాలతో వైద్య ఆరోగ్య శాఖ, జీఎంసీ అధికారులు అలర్ట్ అయ్యారు. కలరా కేసులు నమోదైన ప్రాంతాలలో అనారోగ్యంతో ఉన్న వారి వివరాలు, శాంపిల్స్ ను వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది సేకరిస్తున్నారు. గుంటూరులో 7 ప్రాంతాలలో డయేరియా ప్రభావం ఎక్కువగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. దీంతో కార్పొరేషన్ ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రామారావు లైవ్ లో అందిస్తారు. రామారావు,
శ్రావణి, గుంటూరు జిల్లాలో చూసుకున్నట్లయితే సీజన్ వ్యాధులు పూర్తి స్థాయిలో విజృంభిస్తున్నాయి. ఒకవైపు డయేరియా, మరోవైపు కలకలం. అలాగనే ఇప్పుడు తాజాగా చూసుకున్నట్లయితే కలరా కలకలం సృష్టిస్తుంది. ఏకంగా గుంటూరు జిల్లాలో 4 కలరా కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. గుంటూరు నగరంలోనే 3 కేసులు నమోదయ్యాయి. పాత గుంటూరులో 2, రామిరెడ్డి తోటలో 2 కేసులు నమోదయ్యాయి. అలాగనే గుంటూరు తెనాలి రూరల్ మండలం అంగలకుదురులో కూడా ఒక డయేరియా కేసు నమోదైంది. అయితే పాత గుంటూరులో చూసుకున్నట్లయితే ఈ డయేరియాకు సంబంధించినటువంటి చికిత్స పొందుతున్నటువంటి ఇద్దరిలో కలరా లక్షణాలు కూడా గుర్తించడం జరిగింది. దీంతో వాళ్ళ శాంపిల్స్ తీసుకొని టెస్టులు చేసిన తర్వాత వాళ్ళిద్దరికీ కలరా సోకిందని తేలింది. అలాగనే ఆ రామిరెడ్డి తోటకు చెందిన మరొక వ్యక్తికి కూడా కలరా సోకినట్లు వైద్యులు నిర్ధారించడం జరిగింది. దీంతో అలర్ట్ అయ్యారు. అలాగనే అంగలకుదురుకు సంబంధించినటువంటి ఒక మహిళ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంది. 2 రోజుల క్రితం గ్రామానికి రావడం జరిగింది. వాంతులు విరోచనాలతో ఇబ్బంది పడుతుండటంతో స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ అనుమానం వచ్చినటువంటి వైద్యులు టెస్టులు చేస్తే కలరాగా తేలింది. దీంతో ఆమెను తాడేపల్లిలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మొత్తం 4 కలరా కేసులు నమోదవడంతో వైద్య ఆరోగ్య శాఖలో కూడా కలకలం సృష్టించింది. ఎందుకంటే ఒకవైపు ఇప్పటికే డయేరియాకి సంబంధించి చూసుకున్నట్లయితే వారం రోజుల్లో 146 కేసులు డయేరియాకి సంబంధించినటువంటి కేసులు గుంటూరు జీజీహెచ్కి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీంతో జీజీహెచ్లో డయేరియాకి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఒక వార్డు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే 62 మందిని డిశ్చార్జ్ చేశారు. మరో 84 మంది ఇప్పటికీ కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ డయేరియాతోనే ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో కలరా కేసులు బయటికి రావడంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. అలాగనే ఎక్కడైతే డయేరియా కేసులు ఎక్కువగా ఉన్నాయో ఆ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచే చర్యలు చేపట్టడం జరిగింది. దీంతో పాటు ప్రధానంగా ఎక్కడైతే ఆ డయేరియా కేసులు ఎక్కువగా ఉన్నాయి ఆ ప్రాంతాల్లో ప్రత్యేకంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడంతో పాటు అనారోగ్యంతో ఉన్నటువంటి వారి వివరాలు కూడా సేకరిస్తున్నారు. అలాగనే వాళ్ళ పరిస్థితిని బట్టి, సివియారిటీని బట్టి ఏదైతే వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ కూడా సేకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
దీంతో పాటు ప్రధానంగా గుంటూరులో 7 ప్రాంతాల్లో డయేరియా కేసులు ఎక్కువగా వస్తున్నాయని అధికారులు గుర్తించారు. ఆ ప్రాంతాల్లో తాగునీరు సురక్షితంగా ఉండటానికి తాగునీరుని కూడా ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు అసలు కలరా రావటానికి కారణాలు ఏంటనే దాని మీద కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు చూసుకున్నట్లయితే ఆహారం కలుషితం అవటం వల్లే ఇది జరుగుతుందేమోనన్న ఒక అనుమానం వ్యక్తమైన నేపథ్యంలో 5 బృందాల్లో కూడా ఏర్పాటు చేసి గుంటూరు నగరంతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా ఆహార హోటల్స్ లో చూసుకున్నట్లయితే ఫుడ్కు సంబంధించినటువంటి శాంపిల్స్ సేకరించడం కానీ అపరిశుభ్ర వాతావరణం ఎక్కడైనా ఉంటే ఆ హోటల్ని తాత్కాలికంగా మూసివేయటం కూడా జరుగుతుంది. Shravani.
Right Ramarao, thanks for the updates.